రైతు సోదరులకు నమస్కారం. నా పేరు నవీన్, నేను Sahakar కంపెనీ ఎంప్లాయీని. రైతు తనకున్న ఎకరం మిర్చి పంటలో Sahakar వారి ఫ్లయర్ అండ్ రైజ్ స్ప్రే చేయడం జరిగింది. చేయకముందు ఎలా ఉంది, చేసిన తర్వాత ఎలా ఉందో ఒకసారి రైతు మాటల్లో విందాం. మనం ఉన్నది ప్రజెంట్ మహబూబాద్ డిస్టిక్, మహబూబాద్ మండలం, కంబాలపల్లి గ్రామంలో ఉన్నాం. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం. డి శ్రీను ధరావత్.
ధారావత్ శ్రీనివాస్. ఓకే, ఇది ఫ్లయర్ అండ్ రైజ్ స్ప్రే చేశారు కదా Sahakar వారి, ఎలా ఉందండి?
అంతకుముందు అయితే చాలా వరకు ముడత ఉండేది. ఇది వాడినాక కింది నుంచి మంచిగా రిజల్ట్ చూపెట్టింది, ముడత పోయింది, సన్న పురుగు కూడా పోయింది. పోయినాక దాని తర్వాత మంచిగానే ఉంది, కానీ ఎగురు మంచిగా నీట్గానే ఉంది.
ఎగురు వచ్చిందా మంచిగా?
ఇప్పుడు ఇది కొట్టి దాదాపు 15 రోజులు చిల్లర అయిపోయింది.
ఎలాంటి ఎరుపు లేకుండా?
మళ్ళీ పాడు చేసినాక కొడదాం అన్నట్టుగా ఆగినాం.
ఓకే, రిజల్ట్ అయితే బాగుంది.
రిజల్ట్ బాగుంది.
తోటి రైతులు వాడొచ్చా అండి? తోటి రైతులు వాడుకోవచ్చా?
వాడుకోవచ్చు, దీంట్లో ఏం డోకా లేదు కదా. పని చేసింది కాబట్టి పని చేసిందనే చెప్తాం. అలాగా
ఓకే, బాగానే ఉందంటారు.
ఇప్పుడు అది మంచిగానే ఉంది.
ఎక్కడ తెచ్చారు ఇది?
ఇది కంబాలపల్లి సిర్కాన్ షాప్లో తెచ్చినాం.
KVR traders, Kambalapalli.
Kambalapalli.
Okay అండి.
అంతకుముందు అయితే అసలు మంచిగా అనిపించకపోయేది. ఇది కొట్టిన కాడ నుంచి ఈ లెవెల్లో వచ్చింది తోట.
అది మొక్కను చూద్దాం ఒకసారి.
అంతకుముందు చాలా చిన్నగా ఉండే.
మంచిగా నీట్గా
కింది నుంచి మీరు చెప్పినట్టు అప్పుడు మందులు ఇప్పించిందిరా, సైడ్ నుంచి కింది నుంచి కొమ్మలు వచ్చేసినాయి, దగ్గర దగ్గర వచ్చినాయి.
దగ్గర దగ్గర కొమ్మలు వచ్చినాయి, మంచిగా సైడ్ బ్రాంచెస్ వచ్చినాయి, నల్లగా వచ్చింది. చాలా దగ్గర కొమ్మలు, చాలా దగ్గర కొమ్మలు వచ్చి ఎలాంటి ముడత లేకుండా నీట్గా రావడం జరిగింది. వాటికి కొట్టి 15 రోజులు మళ్ళీ ఎలాంటి స్ప్రే కూడా చేయకుండా చాలా నీట్గా అంటే నీట్గా రావడం జరిగింది.
15 రోజులు అవుతుంది కొట్టి. అయినా కానీ ఇప్పుడు ఆ ముడత అనేది మాత్రం లేదు.
ముడత లేకుండా చాలా నీట్గా ఉంది.
ఇప్పుడు చూస్తే మాత్రం ఇది 100కు 100% గ్యారెంటీగా కొట్టుకోవచ్చు ఏ రైతు అయినా కానీ.
ఓకే అండి.
అది.
తెలుగు రైతు భారతదేశానికి మకుటం అయ్యేలా తీర్చిదిద్దే ఆశయంతో మిమ్ము మేలు కొలిపేది అన్నదాత, అన్నదాత, అన్నదాత మీ అన్నదాత, అన్నదాత, అన్నదాత మీ అన్నదాత.